అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కుప్పంలో అబద్ధాలు అసత్యాలతో నీళ్ళిచ్చాననే బడాయి ప్రకటనలు చేస్తూ ఉన్నాడు. కుప్పానికి నీళ్లు తెచ్చానని గొప్పలు చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, 672 కిలోమీటర్లు హంద్రీనీవా కాలువ పనులు చేశానని సిగ్గు లేకుండా జగన్ రెడ్డి ఎలా మాట్లాడతాడని నేను ప్రశ్నిస్తా ఉన్నా. 13% పనులు చేయటానికి 57 నెలలు పట్టిందా? ఇవాళ కుప్పం బ్రాంచ్ కెనాల్ మీద 30 కోట్లు పనులు చేసి డబ్బా కబుర్లు చెప్తావా? ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్లు తీసుకొచ్చావు? ఎన్ని కిలోమీటర్లు నీళ్లు వెళ్ళాయి? కుప్పం కెనాల్ మీద Chandrababu నాయుడు గారి హయాంలో 87% పైగా పనులైతే మిగిలిన 13% పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ అసమర్థ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, నీ బడాయి కబుర్లకు అర్థం ఉందా అని అడుగుతున్నా. ఆ రోజు 3,000 కోట్ల పైగా పులివెందుల కాలువలకి ఆగుటెనల పనులు పూర్తి చేసి పులివెందులకు నీళ్ళిచ్చి మాట నిలబెట్టుకున్న Chandrababu నాయుడు గారిని తిట్టాలనే దురుద్దేశంతో, కడుపు మంటతో, కక్షపూరిత వైఖరితో కుప్పం బ్రాంచ్ కెనాల్ పనుల్ని 57 నెలలు పక్కన పెట్టాడు. పనులు చేసిన కాంట్రాక్టర్ల మీద, ఏజెన్సీల మీద కక్షపూరిత వైఖరితో పనులు పక్కన పడేసి కావాలని కుప్పం కృష్ణమ్మ తల్లి నీళ్లు కాళ్ళు అడ్డం పెట్టి 57 నెలలు పైశాచిక ఆనందం పొందాడు. ఇవాళ ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే ప్రయత్నంలో భాగంగా హంద్రీనీవా కాలువలకి నీళ్లు తేవటం చేతకాక కర్నూలు, అనంతపురం, చిత్తూరులో తాగటానికి కూడా హంద్రీనీవా కాలువలకు నీళ్లు లేని తేలేని దద్దమ్మ చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కుప్పం అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడతావా? కుప్పం గురించి నువ్వు మాట్లాడతావా? పరదాలు కట్టుకొని బయటకు వచ్చే ముఖ్యమంత్రి, జనాలను బయటికి వెళ్లకుండా పోలీసులు కాపలా పెట్టే ముఖ్యమంత్రి, వేలాది ఆర్టీసీ బస్సుల్ని ప్రయాణికుల్ని ఇబ్బంది పెడతా బహిరంగ సభల పేరుతో ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉన్న ముఖ్యమంత్రి, నువ్వా కుప్పానికి నీళ్లు తెచ్చింది? ఎక్కడికి వెళ్ళా నీళ్లు? ఉన్న 3 లిఫ్టుల్లో 2 లిఫ్టులు తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తయ్యాయి. ఆ రెండో లిఫ్ట్ నుంచి మూడో లిఫ్ట్కి తేవటానికి నీకు 57 నెలలు పట్టిందా? నీకు అవగాహన ఉందా? ఎవరు ఆర్ఆర్ ఏజెన్సీస్ ఎవరు? మాజీ ఇరిగేషన్ మంత్రి స్నేహితుడు ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ నుంచి ఆ డబ్బులు పిఎల్ఆర్ కంపెనీకి వెళ్ళాయి. పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి భాగావతం కావాలని కుప్పం బ్రాంచ్ పనులన్నీ కూడా గాలికి వదిలేసి అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లను బెదిరించి కావాలని కాలయాపన చేసి ఇవాళ ఎన్నికల ప్రచారంలో ఓట్లు దండుకునే భాగంగానే జగన్ రెడ్డి కుప్పానికి నీళ్ళు ఇస్తున్నానే డ్రామాకి తెరలేపారు. నేను అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దగ్గర దగ్గర 68,293 కోట్లు ఖర్చు పెట్టాం. 62 ప్రాజెక్టులు చేపట్టాం. 23 ప్రాజెక్టులు పూర్తి చేశాం. 32 లక్షల ఆయకట్టు స్థిరీకరించాం. 7 లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చాం. 5 సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక స్వర్ణయుగంలాగా రైతాంగానికి సాగునీరు ప్రతి చివర ఆయకట్టుకి నీళ్ళిచ్చిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వాన్ని, నారా Chandrababu నాయుడు గారిది. ఈ అసమర్థ దద్దమ్మ జగన్ రెడ్డి ప్రభుత్వంలో నువ్వు బడాయి చెప్పే 35,471 కోట్లలో 10,365 కోట్లు జీతభత్యాలు పోతే, పెండింగ్ బిల్లులు 3,000 కోట్లు పోతే, నువ్వు ఖర్చు పెట్టింది 22,106 కోట్లు. ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసావా? సంగం బ్యారేజీ గేట్లు పెట్టుకోవటం, నెల్లూరు బ్యారేజీ పేర్లు పెట్టుకోవటం, గేట్లు పెట్టుకోవటం తప్ప వంశధార నాగావళి అనుసంధానం చేసావా? ఉత్తరాంధ్రలో ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేసావా? వంశధార నాగావళి అనుసంధానం పనులు తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభం చేస్తే ఎందుకు పూర్తి చేయలేకపోయావు? ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ఏమైంది? పోలవరం డ్యామ్ని గోదావరిలో ముంచేశావు కదా, డయాఫ్రమ్ వాల్ని గోదావరిలో ముంచేశావు కదా. 72% పూర్తయిన పోలవరం ఇవాళ ఎక్కడుంది జగన్ రెడ్డి? మాట్లాడే దమ్ము ధైర్యం నీకుందా? పోలవరం ద్రోహి కదా? పట్టిసీమ పంపులకి బూజు పట్టించావా? 4 ఏళ్లు పంపులు కట్టేశావా? పురుషోత్తపట్నాన్ని గాలికి వదిలేసావా? దేవుడి స్క్రిప్ట్ జగన్. ఈ సంవత్సరం 2023 సంవత్సరంలో దేవుడి స్క్రిప్ట్లో భాగంగా పట్టిసీమ పంపులు ఆడించాల్సిన పరిస్థితి వచ్చింది. దగ్గర దగ్గర 110 టీఎంసీలు వచ్చాయి. కానీ నీ మూర్ఖత్వం వల్ల, నీ అహంకారం వల్ల ఆ పంపులు పనిచేస్తే Chandrababu నాయుడు గారి పేరు వస్తుంది, తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుందని 50 టీఎంసీలు కూడా నువ్వు నీళ్లు తేలా. అదే ఇంకో 60 టీఎంసీలు తెచ్చుంటే శ్రీశైలం డ్యాంలో, హంద్రీనీవాలో కర్నూలు జిల్లా మొత్తం నీళ్ళు వెళ్ళాయి. అనంతపురం జిల్లాలో హంద్రీనీవా కింద అన్ని కాలువలకు నీళ్ళు వచ్చాయి, అన్ని చెరువులకు నీళ్ళు వచ్చాయి, అన్ని మైనర్లకు నీళ్ళు వచ్చాయి. ఒక్క పిల్ల కాలువ పూర్తి చేసావా? ఒక్క మైనర్ పూర్తి చేసావా? ఒక్క కొత్త కాలువ తవ్వావా? సిగ్గుందా అని అడుగుతున్నా. ఇరిగేషన్ మంత్రులు ఉన్నాడా? ఒకడేమో బుల్లెట్ దిగుద్ది అన్నాడు, వాడు అడ్రస్ లేడు. రెండో వాడేమో సంబరాల రాంబాబు సంబరాలు చేసుకుంటున్నాడు, డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. పోలవరం డ్యామ్ పూర్తి ఎప్పుడవుతుందంటే దేవుణ్ణి అడగమంటాడు. పోలవరం డ్యామ్ ఎప్పుడవుతుందంటే నాకేం తెలుసు అంటాడు. వీళ్ళు ఇరిగేషన్ మంత్రులు, ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఇవాళ సమాధానం చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడా? నోరు తెరిచేవాడు ఎవడన్నా ఉన్నాడా? అసలు ఈ రాష్ట్రానికి ఇరిగేషన్ మంత్రి ఉన్నాడా? రైతుల గురించి ఎప్పుడన్నా ఏ ప్రాజెక్టు గురించి అన్నా మాట్లాడా? Chandrababu నాయుడు గారిని తిట్టడానికో, లోకేష్ బాబుని తిట్టడానికో, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి తప్ప ఇరిగేషన్ మంత్రి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ కాలువల గురించి, ప్రాజెక్టుల గురించి, డ్యాముల గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? సిగ్గుందా జగన్ రెడ్డి? నీ జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, పించా ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది. దేనికి? నీ శాసనసభ్యులు, నీ మంత్రులు, నీ పార్లమెంటు సభ్యుల అవినీతి వల్ల, ఇసుక దోపిడీ వల్ల డ్యాముల కింద వరదలు వస్తున్నాయి. జ్ఞానం కూడా లేకుండా జేసీబీలు ప్రొక్లైన్లు పెట్టి కాలువలో మొత్తం అక్కడ డ్యాముల దగ్గర, ప్రాజెక్టుల దగ్గర ఇసుకెత్తిపోతూ ఉంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే వచ్చిన వరద ఉధృతికే 48 మంది ప్రాణాలు పోయాయి.